ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించాలని ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరూ కేటీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు అసెంబ్లీలో మా డ్రైవర్ల సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి పెద్ద ఎత్తున వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. కనుక టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరికీ కూడా మా టీయూసీఐ అనుబంధ Telangana Progressive Auto and Motor Workers Union రాష్ట్ర కమిటీ పక్షాన వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం ముందుగా. అదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు ఈ నెల 7వ తారీఖు నాడు మేము సమ్మెకు పిలిపించాం. ఆటో డ్రైవర్ల సమస్యలు, మోటార్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలనేటువంటి నేపథ్యంలో సమ్మెకు పిలుపునిచ్చాం. కానీ వారు సమ్మెను విరమించుకోండి, మిమ్మల్ని పిలిపిస్తాం, మీతో చర్చలు చేస్తాం, సమ్మె చేయడం వల్ల ఏంటి ప్రయోజనం, మేము ప్రభుత్వంగా హామీ ఇస్తున్నాం కదా, సమ్మె చేసి ప్రజలకు ఎందుకు ఇబ్బంది పెడతారు, మేము అన్ని పరిష్కరిస్తాం, మీ సమ్మెను కాలాఫ్ చేయండి అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఆయన చెప్పినటువంటి మాటని ఆ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకంతో మేము కూడా సరే అని చెప్పి చెప్పాం. అసెంబ్లీ జరుగుతున్నటువంటి టైంలో అంటే 10 తారీఖు నుంచి 13 తారీఖు మధ్యలోనే మొత్తం మీ ఆటో యూనియన్లతోటి సెక్రటరియట్లో ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఆధ్వర్యంలో ఓ మీటింగ్ ఏర్పాటు చేసి అన్ని రకాల సమస్యలు పరిష్కారం చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు. మరి అలా 10 తారీఖు నుంచి 13, 14 తారీఖు దాటిపోయి 18వ తేదీ వచ్చినప్పటికీ కూడా ఈ రోజు వరకు మా జేఏసీని కానీ ఆటో సంఘాలను కానీ ఈ రోజు వరకు పిలవలేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది మోటార్ కార్మికులని, మా జేఏసీని కూడా తప్పుదోవ పట్టించింది, మోసం చేస్తున్నది అనేది మేము భావిస్తున్నాం. కనుక ఈ 20 తారీఖు నాడు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ఆటో కార్మికులందరూ, మోటార్ కార్మికులందరూ చలో హైదరాబాద్ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం మేము పిలుపునిస్తున్నాం. అట్లాగే రేపు ప్రెస్ మీట్ కూడా మేము అధికారికంగా మా జేఏసీ ఆధ్వర్యంలోనే ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. కనుక రేపు అసెంబ్లీలో మీ ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ గారు కానీ లేకపోతే రేవంత్ రెడ్డి సీఎం గారు కానీ రేపు అసెంబ్లీలో ప్రసంగించాల్సిన అవసరం ఉన్నది, సమస్యలు పరిష్కరించాల్సిన అవసరం ఉన్నది. అలాగే వెంటనే మాకు పిలుపునివ్వాలి, ఆటో సంఘాలతో సమావేశం పెడతా అని చెప్పి రేపు పిలుపు ఇవ్వకపోతే మాత్రం రేపు మధ్యాహ్నం మేము ప్రెస్ మీట్ పెడుతున్నాం. 20 తారీఖు నాడు హైదరాబాద్ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని మేము పిలుపునిస్తున్నాం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.